ఆ, తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ మరియు తెలంగాణ సాంస్కృతిక సారథి ఆధ్వర్యంలో నూట యాభై మట్టి బోనాలు సమర్పించడం జరుగుతుంది. తెలంగాణ సాంప్రదాయాలను, తెలంగాణ సంస్కృతిని విధ్వంసం కాకుండా ఈ యొక్క యుద్ధంలో భాగంగా ఈరోజు మేము తెలంగాణ సంస్కృతి సారథి నూట యాభై బోనాలు ఇవ్- ఆ, అమ్మకు అర్పించడం జరుగుతుంది. నాతో పాటు సాహిత్య నాట్య అకాడమీ అకాడమీ చైర్మన్ పుంజాల అలేఖ్య మేడం గారు ఉన్నారు. ఎంటైర్ కల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మనం ఈ సెలబ్రేషన్స్ చేస్తున్నాం.
ఓకే, ఏర్పాట్లు ఎలా అనిపిస్తున్నాయి మేడం?
ఆ, చాలా అద్భుతంగా ఉన్నాయి ఏర్పాట్లు, చాలా డిసిప్లిన్ ఉంది compare to last time. Thank you అండి.
ఆ, బోనాలు ఇక్కడ సమర్పించడం ఎలా అనిపిస్తుంటుంది?
ప్రతి ఏటా బోనాలను చేసుకోవడం మన తెలంగాణ ఆడవాళ్ళకి ఆనవాయితీ. కానీ ఈరోజు ఇలాగా మా చెల్లెలతో పాటు నేను ఇక్కడ దీంట్లో పాలు పంచుకోవడం అన్నది చాలా చాలా సంతోషంగా ఉంది. ఎంతో ఘనంగా, ఎంతో సంబరంగా మేమందరం కూడా దీన్ని జరుపుకుంటున్నాం. నూట యాభై మట్టి బోనాలను అమ్మ అమ్మవారికి అర్పించడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది.
ఓకే, ఏర్పాట్ల విషయంలో కావచ్చు, ప్రజలు కావచ్చు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. తర్వాత ఎందుకంటే అంత చాలా డిసిప్లిన్డ్గానే ఇప్పటివరకు జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది.
మేడం, ఆ, బోనాలు సమర్పించారు కదా, సో మీకు ఎట్లా అనిపించింది? బోనాల గురించి మీ మాటల్లో చెప్పండి.
బోనాలంటే మన తెలంగాణ సాంప్రదాయం. మన ఏదున్నా కూడా అమ్మవారికి ఒక్కొక్క చేసే భక్తి, అది ఒక పూజ. తెలంగాణ సాంప్రదాయం ఎన్నో సంవత్సరాల నుంచి మన అందరు మా పెద్దోళ్ళంతా చేస్తూ ఉన్నారు. సో అదే కంటిన్యూ చేస్తున్నాం. అది ఒక నైవేద్యం మనం చూపించేది దేవుడికి. సో అది దాంతో ఒక చ- ఆ సంతోషం, అది ఒక ఇంట్లో బోనాలు పెట్టాలంటేనే ఒక సంతోషం. సో బోనాల పండుగ అంటే అసలు ఇంకా ఎక్కువ సంతోషంగా ఉంది మా ఇంట్లో ఇప్పుడు.
మేడం, ఎలా చేశారు మేడం ఏర్పాట్లు అవి?
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి, కానీ ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉండాలి మనము. అంటే ఎందుకంటే ఇప్పుడు రష్ పెరుగుతూ ఉంటుంటే మనం ఇంకొంచెం టైట్ ఉండాలి. But I'm happy the way they are continue. Yes.
అంటే మొక్- కోరుకున్న కోరికలన్నీ అమ్మవారు తీర్చారు.
కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుస్తున్నారు అమ్మవారు. అండ్ ఇంకా తీర్చేటట్టు చాలా ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రం కానీ మన భారతదేశం కానీ గతంలో చాలా ఆ, జరగ అంటే జరిగిన విషయం కొన్ని, అంటే ఈ సంవత్సరం మనం చూసినాం ఎన్నో విషయాలు మనకి అనుకోకుండా అసలు అనుకోకుండా జరగలేదు. కాబట్టి అట్లాంటి విషయం మన్నా మన మళ్ళీ మన భారతదేశంకి జరగకూడదు. ఇంకా మనం చాలా మంచిగా హ్యాపీగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you.
అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మేమందరం కూడా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులం. మరి ఈ ఉజ్జయిని మహంకాళి ఈ యొక్క పండుగ ఉత్సవానికి మేమందరం కూడా ఒకే చీరలు కట్టుకొని మా వెన్నెలమ్మ గారి ఆధ్వర్యంలో, మా చైర్మన్ గారు మా వెన్నెలమ్మ గారి ఆధ్వర్యంలో కుల మత తేడా భేద లేకుండా, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి. వివిధ జిల్లాల నుంచి, అందరి జిల్లాల నుంచి వచ్చేసారు మహిళా మళ్ళు. చక్కగా మరి నిష్ఠతో ఉపవాస దీక్షలతో ఎంతో అంగరంగ వైభవంగా అందరూ కూడా అలంకరించుకొని ఈ యొక్క కార్యక్రమానికి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. అందరికీ మరొకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు.
పాట పాట పాడండి.
దేవి రావే ఎల్లమ్మ రావే, రావరావే మాయమ్మ రావే, బోనాల పండుగ తల్లి రాయే. దేవి రావే ఎల్లమ్మ రావే, రావరావే మాయమ్మ అమ్మరావే.
కార్యకర్తలతో రావడం జరిగింది. ఆ మహంకాళి ఉజ్జయిని ఈ ఆషాఢ మాసం జరుగుతున్న బోనాల సందర్భంగా భాగ్యనగర్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మంచి ఆశీర్వదించి ఈసారి మనం సుభిక్షంగా సస్యశ్యామలంగా మన ప్రాంతం ఉండాలని చెప్పేసి ఆ తల్లిని కోరుతా ఉన్నాను.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే, జయలక్ష్మి.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను గ్యాస్ మండి నుంచి వస్తున్నాను.
ఓకే, సో అంటే బోనం ఎలా తయారు చేస్తారమ్మా? మీరు చాలా అందంగా రెడీ చేస్తారు అమ్మవారికి, పసుపు ఇవన్నీ పూసి చాలా అందంగా రెడీ చేశారు.
అవునా? అవును అవును. పసుపు పూసి అమ్మవారి బొమ్మ వేసి లోపట అన్నము, ప పాలకూర పాలకూర ఇంకా పరమాన్నము, పల్సి పులుసు, దీపం.
ఉమ్, ఉమ్. ఎప్పటి నుంచి అమ్మవారికి బోనం సమర్పిస్తున్నారు మీరు?
నేను ఇప్పుడు సిక్స్ ఇయర్స్ నుంచి సమర్పిస్తున్నా.
సిక్స్ ఇయర్స్ నుంచి. సో అంటే ఆ, ఏ టైం
అట్లేమి లేదు, మాకు వంచన ఉంది, పెద్దల నుంచి వంచన ఉంది, దాన్నే పాటిస్తున్నాం పరంపరం ఆ జనరేషన్ నుంచి పాటిస్తున్నాము.
ఉమ్, అంటే జనరేషన్స్ నుంచి వస్తుంది. ఓకే, సో అంటే ఆ, మీరు పొద్దున ఎప్పుడు స్టార్ట్ అయ్యారు?
మేము ఇప్పుడే స్టార్ట్ అయినాము. అసలు నైట్ అంతా అసలు నిద్రనే పోలేము, అమ్మవారి సేవలోనే ఉండిపోయినాము.
ఓకే ఓకే, సో సరేనమ్మా, thank you.
ఒకటే.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి. కళ్యాణి.
ఓకే, సో అమ్మవారికి బోనం ఎలా తయారు చేశారు మీరు?
మేము బోనం అన్నంతోని చేస్తాము. అన్నం, పరమాన్నం, పచ్చకూర, బెల్లం, చింతపండు వేసి బోనం చేస్తాం. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడ గ్యాస్ మండి మా అమ్మ.
ఉమ్,
సో, మేము గత ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఉమ్. సో అంటే ఇప్పుడు సికింద్రాబాద్ లోనే మీరు మొదటి బోనం ఇస్తారు, తర్వాత ఇంకా ఏమైనా ఆలయాలకి ఇస్తారా?
అవునండి. ఆ! మాకు మా ఇంటి దగ్గరున్న గ్రామ దేవతకిస్తాం.
ఉమ్.
యాక్చువల్లీ మాది ఇదే ప్రాపర్ అమ్మ వాళ్ళది. మా బాబాయ్ వాళ్ళది ఇదే ప్రాపర్ ఇక్కడనే ఇస్తాం. ఆ!
Thanks.
Thank you అండి.
నమస్తే అమ్మ, మీ పేరు?
రేణుకాదేవి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
బాపట్ల జిల్లా బాపట్ల నుంచి వస్తున్నాము.
ఓకే, సో అమ్మవారికి బోనం ఎలా రెడీ చేస్తారు మీరు?
మేము పొంగల్ చేసుకుంటాము, మజ్జిగ, బెల్లం, చింతపండు, వేపమండలు.
ఉమ్, అది రాగిదమ్మా అమ్మవారి?
వెండిది.
వెండిది, వెండితో సమర్పిస్తారు.
ఉమ్. ఆ.
ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా?
నేను ఒక సెవెన్ ఇయర్స్ నుంచి వస్తున్నానండి.
ఓ.
అక్కడ నాకు అమ్మవారిది మంచిగా ఉంది బోనం తీసుకున్న దగ్గర నుంచి.
ఉమ్. అంటే ఇటు మీద మొక్కుకుంటారా లేదంటే జనరేషన్స్ నుంచి ఆనవాయితీగా ఎట్లా?
నేను జనరల్గా నేనైతే టీవీలో చూసి మనం కూడా వెళ్తే బాగుండని ఒక టూ త్రీ ఇయర్స్ అనుకున్నాను. తర్వాత నాకు ఒకసారి అవకాశం వచ్చింది, వచ్చాను. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వీలు కుదురుతోంది, వస్తున్నాను ప్రతి సంవత్సరం.
సో ఎలా చేశారు ఏర్పాట్లు? అందరికీ ఏమైనా ఇబ్బందులు ఏమైనా వచ్చాయి?
ఏం లేదండి, బాగున్నాయి అంతా ఏర్పాట్లు బాగున్నాయి. అక్కడ ట్రాఫిక్ నీట్గా క్లియర్ చేస్తున్నారు. బోనం తీసుకున్న వాళ్ళ వరకు సపరేట్గా పంపిస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ కింద ఒకరిని పంపిస్తున్నారు. బాగున్నాయి ఏర్పాట్లన్నీ బాగున్నాయి. పోలీస్ వాళ్ళు కూడా చక్కగా అందరికీ సపోర్టివ్గా ఉంటున్నారు.
Thanks అమ్మా, thanks.
Okay.
నా పేరు విజయలక్ష్మి. నేను నలభై ఐదు సంవత్సరాలుగా వస్తున్నా ఇక్కడ. చాలా మహిమగల అమ్మవారు, అన్ని కోరికలు తీసే అమ్మవారు, మనకు ఆకట్టుకునే అమ్మవారు, చాలా మంచిగా ఉంటుంది.
ఇంత
అవును, బిందెతో నీళ్ళు పట్టి చాకలు వేయాలని, అమ్మగారు శాంతంగా ఉంటారని ఎక్కువ చాకలు తెచ్చి వేస్తాం.